హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి ఆధ్వర్యంలో గత 9 రోజులుగా ఇక్కడ విద్యార్థిని విద్యార్థులకు భగవద్గీత శిక్షణ తరగతులు, అలాగే ఆసక్తి గల వారందరూ కూడా దాదాపు 150 మంది వరకు కూడా ఈ శిక్షణ తరగతులకు రావడం జరిగింది. మరి ఇందులో శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించినటువంటి ఈ భగవద్గీతను మన పవిత్ర గ్రంథంగా మన హిందువులు దీన్ని ఆరాధించే దైవంగా కూడా భావించి పిల్లల యొక్క ఉజ్వల భవిష్యత్తు బాగుండాలన్నటువంటి భావనతోని పిల్లలకు నేర్పించాలన్నటువంటి సంకల్పం మరి సకల దేవతలైనటువంటి శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో మరి గత 9 రోజులుగా కార్యక్రమం నిర్వహించబడుతుంది. గతంలో ఇదే కార్యక్రమాన్ని జగిత్యాల చుట్టుపక్కల ఉన్నటువంటి మోతే, పెందుర్తి, చలిగంటి, అలాగే కన్నపల్లి, ఆలూరు గ్రామంలో దాదాపు 10-15 స్కూళ్ళలో, గవర్నమెంట్ స్కూళ్ళలో ఈ యొక్క భౌతిక శిక్షణ తరగతులు పెట్టింది. దేవాలయంలో పెట్టినందుకు చాలామంది వేసవి సెలవుల నిమిత్తం ఈ కార్యక్రమానికి చాలామంది పిల్లలు ఆసక్తితో రావడం జరిగింది. మరి దీని ముగింపు కార్యక్రమం రేపు సాయంకాలం వేళ మన జగిత్యాల గురువర్యులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారు, అలాగే బ్రహ్మశ్రీ తెగుళ్ళ విశ్వశర్మ గారు, జగిత్యాల ప్రముఖ పట్టణ వైద్యులు భీమనాథ్ శంకర్ గారు కూడా ఈ కార్యక్రమానికి ఇంకా ప్రముఖులు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి మరి ఈరోజు పరీక్షలు జరుగుతున్నాయి. మరి ఇంకా శిక్షకులుగా గుడికందుల వెంకన్న గారు, ఆసం ఆంజనేయులు గారు, అలాగే బండారు లక్ష్మీనారాయణ గారు, మరి సామాజిక కార్యకర్త తౌటు రామచంద్ర గారు కూడా ఈ కార్యక్రమం ఉంది. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఈ యొక్క దేవాలయంలో కల్పించినందుకు శ్రీ భక్త మార్కండేయ దేవాలయం అధ్యక్షులు భోగ చిన్న గంగాధర్ గారికి, వారి యొక్క కార్యవర్గానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మనకి పిల్లలు కూడా తల్లిదండ్రులతో సహా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన మనవి కోరుచుంటున్నాం. జై హింద్.
ఉచిత భగవద్గీత శిక్షణ తరగతులు భక్త మార్కండేయ దేవాలయంలో ఎంతో రంగరంగ వైభవంగా జరుగుతున్నవి. చూడడానికి కనుల విందుగా ఎంతో ఆనందంగా అనిపిస్తున్నది. ఈ మధ్యలో నాకు రావడానికి వీలు కాలేదు చెప్పాను స్వామి. తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ప్రచార పరిషత్ జగిత్యాల వారిచే సత్సంగ ట్రస్ట్ వారి పర్యవేక్షణలో భక్త మార్కండేయ దేవాలయంలో భగవద్గీత పఠన పోటీలు ఈరోజు మన గురువర్యులు ఎంతో ఆనందంగా ఇక్కడ స్టేజ్ మీద ఆసీనులై ఉన్నారు. వారు ఆకుపత్తిని శ్రీనివాస్ గారు ఎంతో బ్రహ్మాండంగా చెప్తున్నారు. గుడికందుల వెంకన్న గారు, ఆసం ఆంజనేయులు స్వామి గారు, బండారి లక్ష్మీనారాయణ గారు మరియు తౌటు రామచంద్రం గారు రోజు దీన్ని ఎంతో ఆనందంగా చూపిస్తున్నారు మనకు. ఎంతో భగవద్గీత అంటే మన గీత రాతను మార్చేస్తుందట. ఇటు 7 తరాలు అటు 7 తరాల పుణ్యం ఉంటేనే మనం భగవద్గీత చదవగలుగుతామట. ఇది నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారు చెప్పడం జరిగింది. అప్పుడు ఎంతో పాల్గొని ఎంత పుణ్యం సంపాదించుకుంటున్నామా, ఏదో చదవంగా చదవంగా ఒకటి, వినంగా వినంగా ఏదో ఒకటి అన్నట్టుగా మనకు ఈ జగిత్యాలలో ఇంత బ్రహ్మాండంగా మార్కండేయ, భక్త మార్కండేయ దేవాలయం అంటే ఎంతో అన్ని కొలువై ఉన్న దేవతలు ఉన్నారు ఇక్కడ. గాయత్రి మాత, మార్కండేయుడు, రామచంద్రుడు, ఆంజనేయ స్వామి, దత్తాత్రేయుడు, బ్రహ్మాండమైన టెంపుల్ ఇది. ఎంతో మంచిగా జరుగుతుంది, ఆనందంగా ఉంది. జై శ్రీమన్నారాయణ.
పదార్థ కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి.
Okay, very good.
భక్తాస్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమా. శ్రీభగవానువాచ మయ్యావేశ్య మనో ये మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధాయా పరయోపేతాః ते మే యుక్తతమా మతః. ये त्वाక్షరమనిర్దేశం అవ్యక్తం పర్యుపాసతే సర్వా క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్సన్యస్య మత్పరః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరాత్ పార్థ మయ్యావేశిత నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. అత చిత్తం సమాదాప్య సమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్పమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. అదైత
అక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమా. శ్రీభగవానువాచ మయ్యావేశ మనో ये మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతః. ते త్వాక్షరమనిర్దేశం అవ్యక్తాసక్తచేతసాం.
తేషాం కే యోగవిత్తమా. శ్రీ భగవాన్ ఉవాచ మయ్యేవామన నిత్యయుక్త ఉపాసతే. యోగవిత్తమ శ్రీ భగవాన్ ఉవాచ మయ్యావేశ మనో ये మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతః. ये त्वक्षరమనిర్దేశం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం సన్నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయः అవ్యక్తా హి గతిర్దుఃఖం అవ్యక్తా హి గతిర్దుఃఖం.
భక్తాస్వాం పర్యుపాసతే ये చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమా. శ్రీభగవానువాచ మయ్యావేశమనో ये మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః. ये त्वक्षరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే నియమ్యేంద్రియగ్రామం
తేషాం కే యోగవిత్తమా. శ్రీ భగవానువాచ మయ్యావేశ మనో ये మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధాయ పరయోపేతాః తే మే యుక్తతమా మతః. ఏ త్వాక్షరమనిర్దేశం అవ్యక్తం పర్యుపాసతే సర్వతగమచింత్యం చ కూటస్థమచలం
నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోऽధ్యాయः భక్తియోగः. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ये చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమా. శ్రీభగవానువాచ మయ్యావేశ్య మనో ये మాం నిత్యయుక్తా ఉపాసతే.
అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమేషాం తే యోగవిత్తమా. శ్రీభగవానువాచ మయ్యావేశ మనో ये మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః.
ఏవం సతతయుక్తాయే భక్తాస్వాం పర్యుపాసతే ये చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమా. శ్రీభగవానువాచ ఏవం మయ్యావేశ్య మనో ये మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతః.
యోగేన మాం ధ్యాయంత ఉపాసతే తేషోధికతరస్తేషామహం సముద్ధర్తం. మయ్యేవ మన ఆదత్స మయి బుద్ధిం నివేశయ నివసిష్యతి మయ్యేవ అత ఊర్ధ్వం.
పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి.
భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమా.
ఉవాచ ఏవం సతతయుక్తా యే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమా. శ్రీభగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పర్యుపేతాః తే ప్రియః తే మే.
భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కో యోగవిత్తమా. శ్రీభగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పర్యుపేతాః తే మే యుక్తతమా మతాః.
ఏవం సతతయుక్తా యే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమా. శ్రీభగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం, మయ్యావేశ్య మనో యే మాం.